గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐడ్రి ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురువు మాట్లాడదాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గురుగారు సంతోషం ప్రతి ఒక్కరు కోరుకునేదే సంతోషం అంటే కష్టాలు లేకుండా ఉన్నాము అనుభవించడానికి అనుభవించడానికి ఏంటి అసలు నిజంగా సంతోషం అంటే ఏంటి ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కావాలనిపించింది ఆ వస్తువు కొనుక్కున్నాం సంతోషంగా ఉంటాం అది ఆ క్షణం వరకు అది పాతపడే అంత మళ్ళీ యథావిధిగా ఇంకొక విషయంలో ఒక పర్సన్ గానో ఒక వస్తువు గానో సంతోషాన్ని వెతుక్కుంటూనే ఉంటాం అది శాశ్వతం కాదు అసలు ఏంటి సంతోషం అంటే శాశ్వతమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది అనిత్యమైన శరీరం అనిత్యమైన జీవితం దాంట్లో నిత్యం సంతోషం కోసం వెతుకుతాయి చూశారండి అది నిజమైన బాధ అంటే శాశ్వతం కానిపై కాని వాటిపైన మనం శాశ్వతమైన సంతోషం వెతుకుతున్నాం అనొచ్చా మీరు చెప్పింది శాశ్వతం కాదు మంది చెప్తా నేను ఎందుకంటే సంతోషం కోసం వెతుకుంటూనే ఉంటా అంతే కానీ నిజమైన సంతోషం అనేటువంటిది త్యాగంలో ఉంటుందండి త్యాగం నేను ప్రతిరోజు గబిక్కిన ఎవరైనా నన్ను తిట్టారనుకోండి నవ్వుకుంటా అదేంటన్నారు ఇవాళ అతను నన్ను తిట్టాడంటే అతని సంతోషానికి కారణం నేనేగా అంటే మిమ్మల్ని తిట్టి సంతోషపడ్డా అంతే కదా ఓకే అంటే మనం వెతుక్కుంటే ప్రతి దాంట్లో మనకు సంతోషంగా అండి వాస్తవం ఇది మాత్రం మనం వెతుక్కుంటే ప్రతి చిన్న దాంట్లో కూడా సంతోషంగా కనిపిస్తుంది అదే చిన్న దాంట్లో మనకు బాధ కూడా కనిపిస్తుంది వాడు నన్ను తిడతాడా అని సీరియస్ తిట్టాడా ఓకే ఇవాళ నేను చేసిన పుణ్యం ఏమైనా ఉందా ఇదే అనుకుంటా మనం భావన తీసుకునే ప్రతి చిన్నది మీరు కప్పు కాఫీ ఇస్తా మీకు అందులో ఏగబడుతుంది కొంతమంది అయితే పక్కన పడేస్తారు కొంతమంది తీసి అదే నిజ అయితే ఖచ్చితంగా ఏగని మాత్రమే తీసేస్తారు వాల్యూ చూస్తున్నాం వాల్యూ దేని దేనికి ఆ టీ ఆ క్షణానికి లేకపోతే మనం బ్రతకలేము కానీ తీసి పక్కన పెట్టేస్తున్నాం అదే పాలల్లోంచి వెన్నలోంచి వచ్చినటువంటిది నెయ్యి కానీ దానికి వాల్యూ ఇస్తున్నాం మనం సో మనం దేనికి వాల్యూ ఇవ్వాలో తెలియట్లే మనకు కూడా వాల్యూ ప్రతి దానికి ఉందమ్మా వాల్యూ దానికి ఉంది కానీ ఏంటంటే మనం అన్నింటికి వాల్యూ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మనకు బాధమైన ఇస్తే సంతోషం లేదు లేదు కొంతమందికి లక్ష రూపాయలు పెట్టి ఐఫోన్ కొనుక్కుంటే అదో ఆనందం ఏముంది అందులో పది మందికి అన్నం పెట్టు పది మంది కడుపు నింపు అదొక ఆనందం సో ప్రతి చిన్న దాంట్లో నువ్వు సంతోషం మొదలు మొదలుపెట్టు ఈ అసంపూర్ణమైనటువంటి ఈ జీవితంలో సంపూర్ణమైన సంతోషం నేను వెతుక్కుంటూ వస్తుంది ఎప్పుడు కూడా మనం వెతుక్కుంటూ వెళ్ళే సంతోషానికి మనల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి సంతోషానికి తేడా ఉంటుందమ్మా మనం సంతోషం ఎక్కడ వెతుకుంటాం తెలుసా చాలామంది వాళ్ళ యూత్ సిగరెట్ తాగటంలోను మందు తాగటంలోను లేదంటే పబ్బులు గెలటంలోను వాటిల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు క్షణికమది సో ఆ ఆనందం కోసం నువ్వు తాపత్రయపడితే జీవితం నీకు పోయిందిగా అక్కడ జీవితం ఉందా లేదు కానీ నువ్వు ప్రతి ఒక్కదాన్ని ఆనందంగానే చూడటం మొదలుపెట్టు నీ జీవితంలో బాధ ఎందుకు ఉంటుంది అసలు ఉంటుందా అంటే బాధకైనా సంతోషానికైనా కారణం మన మనస్సు ఆ మనస్సుకి మెదడుకి సంబంధం ఉంటుందండి ఆ రెండు ఇబ్బందులు పడుతూ ఉంటాయి ఆ రెండు కొట్టుకుంటుంటే ఆ రెండిట్ల రెండు మా నోట్లోంచి కొన్ని మాటలు బయటకు వస్తాయి తద్వారా మనిషికి మనిషికి దగాదాలు కంప్లీట్గా అదే నువ్వు ఆ మనస్సుని ఆ మెదడుని కంట్రోల్ పెట్టుకోగలిగావా అది ఎట్లా సాధ్యం అండి కంట్రోల్ పెట్టుకోవటం సాధ్యమేనమ్మా సాధ్యం కాదు అనేటువంటిది లేదు ఒక ఎగ్జాంపుల్ అన్నవరుపు తిరుపతి మూర్తి అవధాని అని నేను రెండున్నర సంవత్సరాల క్రితం మూడున్నర సంవత్సరాల క్రితం నన్ను కనుక మీరు చూసినట్లయితే నాతో మీరు వీడియోస్ కూడా చేరు అంటే అగ్నిహోత్రంలాగా మండేవాడిని విపరీతమైన అనుష్ఠానాలు చేసేవాడిని అగ్నిహోత్రం కూడా మీరు అగ్నిపుల్లు అంటిస్తే పెరిగేది నా కళ్ళలోకి చూస్తే కోపం చేసింది నాకు అలా ఉండేవాడిని ఒక్కరోజు కొన్ని అనుష్ఠానాలు కాదని చెప్పి పంచాక్షరి చేయడం మొదలుపెట్టి ఎందుకు పది మంది మనకు దగ్గరగా ఉండాలని కోరుకోవాలి కానీ మనం చూసి భయపడాలి మనం ఎందుకు కోరుకోవాలి అసలు ఎందుకు భయపడాలి నేను ఏమైనా రాక్షసున్నా పెద్ద బుల్నా యమధర్మరాజునా కాదు కదా కానీ నా దగ్గరికి ఎవరైనా రావాలంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కొన్ని విషయాలు చెప్పిన జాతకం చూసినా పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటున్నారు కానీ ఆయన కోపిష్ఠి వామ్ము అనే మాట ఉందిగా ఆ ఒక్క మాట మనిషిని దూరం చేస్తున్నాయి అని ఆ దాన్ని కొంచెం పక్కన పెట్టడం మొదలుపెట్టాను చాలా ప్రశాంతంగా ఉంది అంటే ప్రతి దాంట్లో సంతోషాన్ని వెతుక్కోవడం మొదలుపెట్టా చిన్నదైనా పెద్దదైనా నాకు ఇంట్లో ఇవాళ ఆకుకూరి పెట్టింది ఓకే చాలా సంతోషంగా ఉంది బాగుంది బాగలేదు అంటే నువ్వు తెల్లేవు బాగాలేదు అంటే నువ్వు తనలేవు ఈ విషయం మా అమ్మ దగ్గర నాకు తెలిసిందండి మొన్నే మధ్యనే ఏమని మా మేము హైదరాబాద్ ఉంటాం వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉంటారు కదా మేము వెళ్ళని చెప్పి మా అమ్మ పాపం కడుపు నిండా మేము తినాలని చెప్పి హడావిడి హడావుడిగా రకరకాల వంటలు చేస్తూ ఉంటుంది కొత్త హడావిడ్లో ఉప్పు వేయటం ఏదో మర్చిపోయి ఉండొచ్చు వాళ్ళు పిల్లలు తినాలి కడుపు ఉండాను సంతోషంతో అన్నం పెట్టిన దగ్గర నుంచి కళ్ళల్లో వాళ్ళకి నీళ్ళు వచ్చేసేసి ముద్ద పెట్టగ అన్న బాగుందని అన్న అంటుంటారు నిజంగా ఒక మనం చేసినటువంటి ఒక పొరపాటుని ఒప్పుకుంటే అంత ఆనందం ఉంటుంది అనిపించిందమ్మా లాస్ట్ ఒక తొమ్మిది అనుకుంటా కదా అనుకుంటాను మా అమ్మ చేస్తే నేను తిన్నాను నాకు అదే నచ్చగా ఏంటమ్మా ఇది ఇట్లా చేసేవా అన్న అయ్యో నాన్న బాగాలేదని బాధపడింది అండి బాగా చాలా బాధపడింది మా అమ్మ నేను ఆ క్షణం నిజంగా నేను గెస్ట్ భగవత్ సాక్షిగా తర్వాత మా అమ్మ ఎంత తాపత్రయపడిందంటే వాడికి ఉప్పు ఉప్పు ఎక్కువైందో కారం ఎక్కువైందో తెలియకపోయాడని చెప్పి మళ్ళీ ఏదో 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 ప్రయత్నం చేసింది తినంగానే ఒక్క ముద్ద రోడ్లు పెట్టుకోంగానే బాగుందమ్మా అన్న మా అమ్మ ఆనందానికి అయితే నిజంగా అప్పుడు కూడా కొంచెం ఉప్పు ఏదో తేడా వచ్చింది బాగుందమ్మా అన్న బాగానే బాగానే ఉందమ్మా బాగుందమ్ కదా ఉందమ్మా అన్న కొంచెం మా అమ్మ పోనీ నా కొడుకు కడుపున నాలుగు ముద్దలు తిన్నాడు వాళ్ళు ఎంతసేపు మనం తినాలి మా భావించేది వాళ్ళకి మనం వాళ్ళ కడుపు వాళ్ళ నుండి వాళ్ళ కంటి ఉండు మనం కడుపుండా తింటూ ఆడుతుంటే వాళ్ళకి అంతకు మించిన సంతోషం గేముంటుంది మా అమ్మ అనుకుంది తర్వాత మా అమ్మ తింటున్నప్పుడు అది తెలిసి ఎలా చెప్పలేదు ఏంటంటే అంటే ఏముందమ్మా చెప్పేది అని అన్న అక్కడ మేము బయలుదేరి చూసేసిన తర్వాత ఇంట్లో సేమ్ సిచ్యువేషన్ జరిగితే నేను కొంచెం ఇందులో ఉప్పు తక్కువైందనేది అన్నా ఒక్కోసారి తక్కువ అవుతుందండి మనం ఏం చేస్తాం అన్నట్టుగా అందు ఇంట్లో అప్పుడు నాకు అమ్మ మాట అనలేదు కదా అమ్మ ఆ మాట అనలా బాగాలేదమ్మా అంటే అమ్మ బాధపడింది మళ్ళీ నేను తినటం కోసం చెప్పి ఏదో రకాల ప్రయత్నం చేసి పెట్టిందమ్మా నాకు అప్పుడు వెంటనే అమ్మాయికి ఫోన్ చేసి మా క్షమే సారీ అమ్మాయి మనకోకమ్మ అదేం రాన్న అంటే బాగాలేదని చెప్పి నేను బాధ పెట్టా అంటే నువ్వేం బాధ పెట్టావు నాన్న నువ్వు ఇంటికి వచ్చిన రెండు రోజులు కడిపిండ నీకు పెట్టాలి లేక మేము చూసుకునేది నా నువ్వు అక్కడ ఏం తింటావో ఎలా ఉంటావో మాకు తెలీదు ఇక్కడికి వచ్చినప్పుడు నా కొడుకు నేను కడిపుండ పెట్టగలిగాను ఆ తృప్తి మాకు చాలా నాన్న మళ్ళీ వచ్చేంతవరకు ఉన్నప్పుడు ఇక్కడ నేను మాదాపూర్ నుంచి ఇటు బయటకు వెళ్తున్నానమ్మా మాట్లాడుతూ మాట్లాడుతుంది అమ్మ మాటకి కారు బక్కర పెట్టేసేసి ఏడుచేసా అంటే ఆనందం అంటే మనం వెతుక్కునే దాంట్లోనే ఉంది మనకు దాంట్లో కాదు ప్రతిదీ మనం ఇది ఆనందం అనుకుంటే అమ్మ చేసి పెట్టింది నేను తినాలనేగా చేసి పెట్టింది అమ్మ ఎంత బాధపడుతుందో అమ్మ బాగుంది అని అంటే ఆ రెండు రోజులుగా మనం ఉండేది అమ్మ ఏమన్నా అసలు నేను ఇష్టమమ్మా అని అంటే ఎంత సంతోషపడుతుంది మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే రెండు నెలలకు మూడు నెలల వరకు కూడా ఈ ఈ రెండు రోజులు మనతో అమ్మ ఉన్నటువంటి విషయాన్ని అమ్మ ఎమరు వేసుకుంటూ ప్రతిక్షణం ఆనందంగా ఉంటుంది నిజమే కదా అని చెప్పి వెంటనే మర్నాడు భద్రలు భద్రాదం వెళ్ళారమ్మా మళ్ళీ ఇలా మన దగ్గర రెండు రోజులు ఉండి అదే కదా నిజమైన ఆనందం అంటే ఒకరి దగ్గర లాక్కొని ఇస్తావా తెస్తావా ఇవన్నీ కదమ్మా కారులో తిరిగాము ఇవన్నీ తాత్కాలికమే దీర్ఘకాలిక ఆనందం ఏమిటి అని అంటే మన కోసం అమ్మ నాన్న అన్నయ్య వదినలా వదిిన పిల్లల భార్య భార్య పిల్లల ఎక్స్ఎక్సెస్ ఎవరైనా ఎక్స్ వైజడ్ అంటారు మన గురించి ఒక మనిషి ఆలోచిస్తున్నాడు అంటే మించి అదృష్టం ఇంకేముంటుందమ్మా ప్రత్యక్షణ నువ్వు తిన్నావా లేదా ఉన్నావా ఏం చేస్తున్నావు ఎలా ఉన్నావు అలా అడిగేటువంటి వ్యక్తి మన కోసం ఒక మనిషి ఉన్నాడు అని అంటే దాని మించిన ఆనందం ఇంకా వాళ్ళ కోసం మనం జీవితం మొత్తం చేయొచ్చు వాళ్ళ అమ్మ కావచ్చు నాన్న కావచ్చు ఎవరైనా కావచ్చు అంటే పలకరించే మాటను బట్టే వాళ్ళకు మన మీద అంత ప్రేమ ఉందో కూడా తెలిసిపోతుందమ్మా అంతకుమించిన ఆనందం ఇంకెక్కడ దొరుకుతుందా నిజంగానే అంతే ఇది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం నిజంగా మీరు చెప్పిన ఉదాహరణ అనేది కదా ఈ మధ్యకాలంలో అది మిస్ అవటం వల్లే పేరెంట్స్ వాళ్ళలో వాళ్ళు ఎంతో మదన పడుతున్నారు కృంగిపోతున్నారు ఆరోగ్యపరంగా వృద్ధాప్యం వచ్చింది వాళ్ళకి అనిపిస్తుంది మా నాన్న మా అమ్మకి చెప్పుకున్న నాకు వీడికి వచ్చింది ఆ గదిలో ఉన్నాము నేను నా కొడుకుని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకున్నా మా నాన్న ముందు మా నాన్న నేను లోపలికి వెళ్ళిన తర్వాత నాకు డెబ్భై ఏళ్ళు ఉన్నాయి అరవై ఏళ్ళు నా కొడుకు ముప్పై ఏళ్ళు ఉన్నాయి వాడిని దగ్గర తీసుకొని నాకు ముద్దు పెట్టుకోవాలని ఉంటుంది కానీ వాడేమైనా అనుకుంటాడేమో నాకు మళ్ళీ సిగ్గుగా ఉంటుంది నా కొడుకు నా దగ్గర కూర్చోని నాతో మాట్లాడాలని ఉంటుంది అమ్మ చక్కగా దగ్గర తీసుకుంటే ఒక ముద్దు పెట్టి పంపిస్తుంది కానీ నాన్న నేను దాక అనుకోలేదండి నాన్న అంటే ఆ మాట నేను విన్నా నాన్న పడుకున్నప్పుడు సైలెంట్గా ఏమైనా కాలే మీద ముద్దు పెట్టుకుని వచ్చేసా మళ్ళీ నాకు కోపం ఎక్కువ విశ్వామిత్రుని దుర్వాసరు కలిపితే మా గారు అక్కడ నుంచి మీకు వచ్చినట్టుంది వారసత్వంగా అంటారు కదా తల్లిదండ్రుల జీన్స్ కదండి బాధ్య ఆయన అంత ఇదిగా ఉన్నాడు కాబట్టే ఇవాళ మాకు డబ్బు అంటలేదు డబ్బు అంటలేదు అన్నదమ్ముల ముగ్గురికి గొడవలేదు అన్నయ్య ఇవాళ వరకు నాకు మా రెండో అన్నయ్యకి ఒకటిన్నర సంవత్సరం దడయ్యారా అని పిల్లను అన్నయ్య అన్నయ్య వస్తే లేదని నిలబడతా అంటే అది నేర్పడతాం అండి అందులో నుండి ముక్కు చూటుగా వెళ్ళేది నిజాయితీ అది నేర్పాడు అదే నాకు సంతోషం అదే మొన్న మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ చేతితో మొద ఒక ముద్ద నోట్లు పెట్టి రెండు రోజులు పంపించింది హ్యాపీ అంటే ఆనందం అనేటువంటిది అమ్మ కావచ్చు నాన్న కావచ్చు ఒక పర్సన్ ప్రతిక్షణం మన గురించి ఆలోచించే పర్సన్ ఒక వ్యక్తి ఉన్నాడంటే భూమి మీద వాడంత అదృష్టం ఉంది ఇంకొకడు లేడు ఉండటమ్మా అంతే ధన్యవాదాలండి నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి